టైలర్స్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని జమ్మికుంట టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కుట్టు మిషన్ను కనిపెట్టిన టైలర్ పితామహుడు విలియం ఎల్లాస్ హో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేతన్న నేసిన వస్త్రాలను మనిషికి తగ్గట్లు వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా దుస్తులను కుట్టడం ఒక మంచి కళ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కుసుమ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కనుకుంట్ల మహేశ్వర్, ప్రధాన కార్యదర్శి తుమ్మా మల్లికార్జున్, కోశాధికారి ఎలగందుల శ్రీహరి, సహాయ కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు, టైలర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫిబ్రవరి 28 టైలర్స్ డే జరుపుకోవడానికి కారణం ఏమనగా, విలియమ్స్ హోమ్స్ గారు అనే జర్మనీ ఒక శాస్త్రవేత్త గారు మా టైలరు మిషన్ని కనుక్కొని మా టైలర్ సోదరులకు జీవనోపాధి కల్పించిండు. కాబట్టి ఈ ఫిబ్రవరి 28వ తారీఖున ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ టైలర్స్ డే జరుపుకుంటాం మేమందరం. ఇక్కడ మా టైలర్ మిత్రులనంగా మా సీనన్న అధ్యక్షులు గారికి, మా ఉపాధ్యక్షులు మహేష్ అన్న గారికి, మరియు మా టైలరు సోదరీమణులకు, మా యొక్క కస్టమర్లకు, మా యొక్క శ్రేయోభిలాషులకు అందరికీ ఈ టైలర్స్ డే సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా వృత్తిని ఇతరత్ర కులాలు కూడా అందరం ఒక సోదరభావంతో మేము పని కల్పించుకొని ఇదే విధంగా అందరం కలిసిమెలిసిగా ఇదే రకంగా ఉండాలని, ఎలాంటి తారతమ్యాలకు తావియకుండా అందరం ప్రతి ఫిబ్రవరి 28 తారీఖున ఈ టైలర్స్ డే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన టైలర్ సోదరులకు, మా యొక్క కస్టమర్లకు, మా యొక్క శ్రేయభిలాషులకు, ఇతరత్ర ఈ మండల యొక్క ప్రజలకు ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.